మానక ఈ సందేశాలు విని ఆశీర్వదించబడుతున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. రూతు గ్రంథం మూడవ అధ్యాయం పది పదకొండు వాక్యాలలో ఉన్న ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. చదువుతాను, ఆలకించండి. మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు. ఇప్పుడు మనం చదివినటువంటి వాక్యం, భర్త చనిపోయిన ఒక యవనస్తురాలుతో ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఒక గొప్ప రైతు ఆసామి, అతను అంటున్నాడు ఈ మాట. ఏమంటున్నాడంటే, నిన్ను గురించి నేను వింటున్నాను, ఊళ్ళో అందరూ చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకుంటున్నారంటే, నీవు మునుపటి ప్రవర్తన కంటే కూడా ఇప్పుడు, అంటే భర్త చనిపోయిన తర్వాత కన్నీళ్ల మధ్యలో దుఃఖంలో కూడా నీ సత్ప్రవర్తన మరింతగా మారిపోయింది. గనుక నీవు ఏమడుగుతావో నన్ను అవన్నీ తప్పనిసరిగా నీకు చేస్తాను, నీవు యోగ్యురాలు అమ్మా అని అందరూ అనుకుంటున్నారు అని భర్త చనిపోయిన ఒక యవనస్తురాలు రూతుతో ఆ యొక్క రైతు అంటున్నాడు. ఆ రైతు యేసు ప్రభువుకి సాదృశ్యం. యేసు ప్రభు మనల్ని చూసి ఈ సందేశం ద్వారా ఏమంటున్నాడంటే, నీవిప్పుడు నాతో ఏం చెబుతావో అవన్నీ నీకు నేను చేస్తాను. ఎందుకు చేస్తానని అంటున్నానంటే, నీ సత్ప్రవర్తన చూసి, నీ ప్రవర్తనలో ఉన్నటువంటి పవిత్రతను చూసి నేను నీకు చేస్తాను అని అంటున్నాడు.